అంతరిక్షం నుంచి సునీత విలియమ్స్ గారు చాలా సురక్షితంగా నేల మీదకి అంటే భూమి మీదకి అడుగుపెట్టారు. తొమ్మిది నెలల పాటు అంటే తొమ్మిది నెలలకు పైగానే ఆవిడ ఎంతో కష్టపడి అంతరిక్షంలో ఎన్నో ప్రయోగాలు కూడా చేశారు. మనందరం అనుకుంటాం తొమ్మిది నెలల పాటు ఆవిడ అక్కడ లోపల ఏం చేశారు అంతరిక్షంలో అని. అయితే ఆవిడ జీవన విధానాన్ని జీవిస్తూనే ఎన్నో విషయాలను కనిపెట్టారు. అసలు అక్కడ ఎటువంటి జీవులు బ్రతుకుతాయి, అక్కడ ఉంటున్న స్పేస్ స్టేషన్ ఉంటుంది కదా, దాని మరమ్మత్తు పనులు, ఇవన్నీ కూడా ఆవిడ ట్రైనింగ్ తీసుకుని ఇవన్నీ నేర్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ తొమ్మిది నెలల పాటు ఆవిడ భూ ఆకర్షణ శక్తి లేకుండా గాల్లో తేలుతూనే ఉండటం వల్ల మొదటిగా ఆవిడ కండలన్నీ కూడా పూర్తిగా కుచించుకుపోయాయి. ఇంకో విషయం ఏంటంటే ఆవిడ ఎముకలలో సాంద్రత అంటారు. అంటే ఎముకలు ఎంత గట్టిగా ఉంటే అంత బలంగా ఉన్నట్టు. కానీ ఎప్పుడైతే ఆకర్షణ శక్తి లేదో అప్పుడు ఖచ్చితంగా ఎముకల్లో ఆ ఒక బలం తగ్గిపోయి నుజ్జు నుజ్జుగా మారిపోతుంటాయి కదా, అటువంటి ఒక రోగం కూడా అంతరిక్షంలో లేదా భూ ఆకర్షణ శక్తి లేని సమయంలో మనకి వస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఇంట్లో కానీ లేకపోతే మన తెలిసిన వాళ్ళ ఇంట్లో కానీ చాలా ముసలి వాళ్ళు ఉంటారు, కనీసం లేచి నడవలేని పరిస్థితుల్లో. వాళ్ళకి రోజు రోజుకి ఎముకల్లో బలం తగ్గిపోతుంటుంది. ఎందుకంటే ఎముకలు కానీ కండలు కానీ మనం ఎంతలాగా వాడితే అది అంత బలాన్ని చేకూరుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే మనం జిమ్కి వెళ్ళి బరువులు ఎత్తుతూ ఉంటాం. ఎందుకనంటే ఆ కండ ఖచ్చితంగా చక్కగా పెరిగి ఆ హ్యాపీగా ఉండడం కోసం. అయితే సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో కూడా ఎక్సర్సైజ్ చేశారు. అంతేకాదు అరవై వేల కిలోమీటర్ల అంతరిక్ష నడక సాధించిన ఒక గొప్ప ఘనత సునీత విలియమ్స్ గారికి దక్కింది. మరి భూమి పైన అడుగుపెట్టిన తర్వాత ఆవిడ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే ఆరు నెలల పాటు అక్కడ అంతరిక్షంలో ఉంటారనమాట. అంతవరకే మన బాడీ సహకరిస్తుంది. కానీ ఆరు నెలలు దాటి మరొక మూడు నెలల పాటు ఆవిడ అక్కడే ఉండటం జరిగింది. అంటే ఆవిడ ఆరోగ్య పరిస్థితి ఎంతో కొంత బాగా దెబ్బతిని ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు ఆవిడకి సంబంధించిన హెల్త్ రిపోర్ట్స్ను నాసా వాళ్ళు కానీ స్పేస్ ఎక్స్ వాళ్ళు కానీ చూస్తూనే ఉన్నారు. అయితే భూమి మీదకి వచ్చిన తర్వాత ఆవిడ దాదాపుగా ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ కలిసి వాళ్ళందరితో చాలాసేపు మాట్లాడారు. అలా మాట్లాడిన తర్వాత ఆవిడ నాసాలోని ఒక స్పెషల్ రీహాబిటేట్ సెంటర్కి వెళ్ళిపోయారు. అంటే దాదాపుగా ఏడు వారాల పాటు అంటే నలభై తొమ్మిది రోజుల పాటు వాళ్ళ రీహాబిటేట్లోనే ఉంటారు. అంటే వాళ్ళ బోన్స్ అంటే వాళ్ళ ఆ ఎముకల్లో తిరిగి మళ్ళీ బలం పెరగడం కోసం, కండలు పెరగడం కోసం, వాళ్ళ రక్తంకి సంబంధించి అంటే మనకి భూమి మీద అడుగుపెట్టి నడుస్తున్నాం కాబట్టి రక్తంలో చిక్కదనం ఎంత ఉండాలో అంతే ఉంటుంది. కానీ ఎప్పుడైతే భూ ఆకర్షణ శక్తి లేదు, గ్రావిటీ లేదు, మైక్రో గ్రావిటీలో ఉన్నారో అప్పుడు రక్తం విషయంలో కూడా చాలా అంటే చాలా విషాలు మలినాలు కలిసిపోతుంటాయి అన్నమాట. అందుకనే సునీత విలియమ్స్ గారిని నలభై తొమ్మిది పాటు రీహాబిలిటేట్ సెంటర్కి తీసుకెళ్లారు. ఆవిడనే కాదు, ఆయనతో పాటు వెళ్ళిన విల్మోర్ గారు కూడా. అయితే ఇక ప్రస్తుతం వాళ్ళిద్దరి ఆరోగ్యం బాగానే ఉంది. వాళ్ళు చక్కగా నిలకడగా ఉన్నారు. వాళ్ళు భూమి మీద అడుగు పెట్టిన కొన్ని నిమిషాలకే లేచి నిలబడి భూమి మీద నడవటము, చేతులు ఊపటం అలాంటివన్నీ చేశారు. కానీ తొమ్మిది నెలల పాటు వాళ్ళు వాళ్ళకి అందాల్సిన పోషకాలు కానీ, వాళ్ళకి అందాల్సిన సరైన కేర్ కానీ ఏమీ లేకపోవడంతో నలభై తొమ్మిది రోజుల పాటు వాళ్ళని చక్కగా రీహాబిటేషన్లో పెడతారు. అలా పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి కోలుకున్న తర్వాత మాత్రమే వాళ్ళని నార్మల్గా తిరిగి మళ్ళీ వాళ్ళ విధుల్లోకి పంపిస్తారనమాట. సో సునీత విలియమ్స్ గారు దానికి కూడా సిద్ధపడ్డారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.